Karthika పురాణం పదవ రోజు పారాయణం, పదవ అధ్యాయం. అజామిల పూర్వజన్మ వృత్తాంతం. జనకుడు తిరిగి ఇట్లు అడిగెను: ఓ మునీశ్వర, ఈ అజామిలుడు పూర్వజన్మమందు ఎవ్వడు? ఏమి పాపమును చేసెను? విష్ణుదూతలు చెప్పిన మాటలను విని యమభటులు ఎందుకు ఊరుకుండిరి? యముని వద్దకు పోయి యమునితో ఏమని చెప్పిరి? వశిష్ఠుడు ఇట్లు చెప్పెను: యమదూతలు విష్ణుదూతల మాటలు విని శీఘ్రముగా యముని వద్దకు పోయి సర్వ వృత్తాంతమును యమునితో చెప్పిరి. అయ్యా, పాపాత్ముడు దురాచారుడును నిందిత కర్మలను ఆచరించువాడును అగు అజామిలుడు తోడి తెచ్చుటకు పోయినంతలో విష్ణుదూతలు వచ్చి మమ్మలను ధిక్కరించి అతనిని విడిపించిరి. మేము వారిని ధిక్కరించుటకు అశక్తులమై వచ్చితిమి అని చెప్పిరి. ఆ మాటకు విని కోపించి యముడు జ్ఞానదృష్టితో చూచి ఇట్లనియే: ఈ అజామిలుడు దుర్మార్గుడైనను అంత్యకాలమందు హరినామ స్మరణ చేయుట చేత పాపములు నశించి వైకుంఠ ప్రియుడాయను. అందువలననే అతనిని విష్ణుదూతలు స్వీకరించిరి. దుష్టాత్ములై మహిమను తెలుసుకొనక హరినామ స్మరణ చేసినను పాపములు నశించును. తెలియక తాకినను అగ్ని కాల్చును గదా. భక్తితో నారాయణ స్మరణను చేయువాడు జీవన్ముక్తుడై అంతమందు మోక్షమునందును. యముడు ఇట్లు విచారించి ఊరుకుండెను. అజామిలుడు పూర్వజన్మమున సౌరాష్ట్ర దేశమందు బ్రాహ్మణుడై శివార్చకుడుగా ఉండి శివద్రవ్యమును హరించుచు స్నాన సంధ్యలను విడిచి అన్యమానసుడై శివుని పూజించుచు శివునుకు అభిముఖముగా కాళ్ళు చాపుకొని శయనించుచు ఆయుధపాణి అయి స్నేహితులతో కూడి నానా అలంకార శోభితుడై స్వేచ్ఛా విహారముల తిరుగుచు బహుభాషి అయి మంచి యవ్వనముతో నుండెను. ఆ ఊరిలో ఒక బ్రాహ్మణుడుండెను. అతనికొక రూపవతియు యవ్వనవతియు అగు భార్య కలదు. ఆ బ్రాహ్మణుడు దరిద్ర పీడితుడై అన్నము కొరకై పట్టణములు గ్రామములు పల్లెలు తిరుగుచు యాచించుచుండెడివాడు. ఒకానొకప్పుడు బ్రాహ్మణుడు సంపాదించిన ధాన్యాధికమును శిరస్సున ఉంచుకుని ఆకలితో ఇంటికి వచ్చి భార్యతో, ఓసి, నాకు ఆకలి కలుగుచున్నది, త్వరగా వంట చేయుము, ముందు మంచునీళ్ళిమ్ము, త్రాగి శాంతించెదను.
భర్త ఎన్ని మార్లు అడిగినను భార్య అతని మాటను లెక్కచేయక పనులు చేయుచు జారుని మనస్సులో ధ్యానించుచు ఊరుకుండెను. అంత భర్త కోపించి దండముతో భార్యను కొట్టెను. భార్య భర్తను పిడికిలితో గుద్దెను. తరువాత భర్త ఆ గృహమును విడిచి గ్రామాంతరము పోయి అచ్చట భిక్షమెత్తుకొని జీవించుచు భార్య సంగతిని గూర్చి చింతించుచుండెను. భార్యయు సుఖముగా నుండి రాత్రి భుజించి మంచి చీర ధరించి తాంబూలము స్వీకరించి ఒక చాకలివాని ఇంటికి పోయెను. సుందరుడైన ఆ చాకలివానిని చూచి రాత్రి నాతో సంభోగించుమనెను. ఆ మాట విని వాడు, నీవు బ్రాహ్మణ స్త్రీవి, అర్ధరాత్రి వేళ మా ఇంటికి రావచ్చునా? మీరు గొప్ప కులమునందు పుట్టినవారు, మేము నిందితులము కాబట్టి ఇట్టి సంపర్కము మీకు తగునా? ఈ ప్రకారముగా వారిరువురును వివాదపడుచు చాకలివాడు రోకలితో దానిని కొట్టెను. అదియు వానిని కొట్టి వానిని విడిచి రాజమార్గమున పోవుచుండగా పైన చెప్పిన శివార్చకుని చూచెను. అంతలో ఆ స్త్రీ వానిని పట్టుకుని రతికేలి రమ్మని పిలుచుకొని పోయి వానితో భోగించి రాత్రి అంతయు వానితో కాలక్షేపము చేసి తెల్లవారగానే పశ్చాత్తాప మనసును పొంది భర్త వద్దకు పోయి ఆయనను బ్రతిమాలి ఆయనతో కూడా గృహమందు సౌఖ్యముగా ఉండెను. తరువాత కొంతకాలమునకు శివార్చకుడు మృతి నొంది యమలోకమందు క్రమముగా రౌరవాది నరక దుఃఖములను అనుభవించి తిరిగి భూమియందు సత్వనిష్ఠుని కొడుకు అజామిళుడై జన్మించెను. ఇతనికి కార్తీక పురాణము నాడు శివదర్శనము లభించినది. అంత్యకాలమందు హరినామస్మరణ కలిగినది. ఆ హేతువుల చేత సప్త జన్మార్జిత పాపములు నశించి మోక్షమును పొందెను. ఆ బ్రాహ్మణియు కొంతకాలమునకు మృతి నొంది నరకములనందు అనేక యాతనల నొంది తిరిగి భూమియందు కన్యాకుబ్జమందు చండాలునకు పుత్రికగా జన్మించెను. చండాలుడు ఇది పుట్టిన సమయము మంచిదా అని ఒక బ్రాహ్మణుని అడిగెను. అతడు ఇది తండ్రిగండాన పుట్టినది అని చెప్పెను. ఆ మాట విని చండాలుడు ఆ శిశువుని తీసుకొని పోయి అరణ్యమందు ఉంచెను. అంతలో ఒక బ్రాహ్మణుడు చూచి రోదనము చేయుచున్న ఆ శిశువును తీసుకొని పోయి తన ఇంటిలో దాసీగానున్న ఒక స్త్రీకి అప్పగించెను. ఆ దాసీది దీనిని పెంచినది. తరువాత దీనిని అజామిళుడు దగ్గరకు తీసెను. తరువాత కథ పూర్వోక్తమే.
రాజోత్తమ, ఇది నీవడిగిన ప్రశ్నకు సమాధానము. అజామిలుని పూర్వ వృత్తాంతము. పాపములకు ప్రాయశ్చిత్తములు చేయుట కష్టము. హరినామ కీర్తనము చేసిన ప్రాయశ్చిత్తములతో పనిలేదు. అదిగాని ఎడల ధర్మశాస్త్రోక్త ప్రాయశ్చిత్తములు చేయవలెను అని భావము. ఎవని యొక్క నాలుక హరినామ కీర్తన చేయుదో, మనస్సు హరిపాద పద్మమును స్మరించదో, చెవులు హరిచరిత్రములను వినదో వాని పాపములు ఎట్లు నశించును? ఇతర చింతను మాని హరిని స్మరించువారు ముక్తి నొందెదరు. ఇందుకు సందేహం లేదు. కాబట్టి కార్తీక మాసమందు ఆచరించిన ధర్మము సూక్ష్మమైనదైనను గొప్పదైనను పాపము అంతటినీ నశింపజేయును. కార్తీక ధర్మమునకు పాపములను నశింపజేయు సామర్థ్యమున్నది. కాబట్టి కార్తీక మాసమందు ధర్మము ఆచరించని వాడు నరకమునందును. ఇది నిశ్చయము. పాపములను నశింపజేయు ఈ కథను విన్నవారు సమస్త పాపములను నశింపజేసి మోక్షమొందుదురు. ఈ కథను వినిపించినవాడు పాప విముక్తుడై వైకుంఠమందు విష్ణువుతో కూడి సుఖించును. మీకు గనక కార్తీక పురాణములోని ఈ పదవ అధ్యాయము గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అధ్యాయాలతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.